అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel. గత కొద్ది కాలంగా మనం వీడియోస్ అయితే చేయలేకపోతున్నాము. దానికి కారణం లేకపోలేదండి. నేను దీక్ష తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వామి దీక్ష తీసుకున్నాను. స్వామి దీక్షలో భాగంగానే కొన్ని రోజులు ఇంటికి రావడం ఆహ్, దూరం అయిందనమాట. అందువల్లే వీడియోస్ అనేది చేయలేకపోతున్నారు. ఆహ్, ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ seven days loan apps గురించి చాలా సంవత్సరాల నుంచి మనం వీడియోస్ అయితే చేస్తున్నాము. ఆ వీడియోస్‌తో పాటు ఇంకొన్ని వీడియోస్ కూడా నేను కలుపుదామని అనుకుంటున్నాను. దానికి మీ అభిప్రాయం కావాలి. అలాగే ఈ సెవెన్ డేస్ యాప్స్ గురించి ముఖ్యమైన అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. దాన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేసుకునే ఆహ్, షేర్ చేసుకుందాం ఒకసారి. ఆహ్, విషయానికి వస్తే ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే సెవెన్ డేస్ యాప్స్ చాలా డిఫరెంట్‌గా మారిపోయాయి. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు మీకు seven days loan app నుంచి అమౌంట్ కనుక వస్తే ఆ అమౌంట్ బ్యాంక్ వాళ్ళు ఫ్రీజ్ చేసే అవకాశము నైంటీ పర్సెంట్ ఉందండి. అది ఎందుకు ఫ్రీజ్ చేస్తారనేది కూడా గతంలో నేను వీడియోస్ చేశాను. ఆ వీడియోస్‌లో ఒకసారి చూడండి, బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు ఫ్రీజ్ చేస్తారనేది. తదుపరి చూసుకున్నట్టయితే మనము ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఇప్పుడు ఈ సెవెన్ డేస్ యాప్స్ ఏం చేస్తున్నారంటే కొంచెం డిఫరెంట్‌గా మనం ఇంతకుముందు అప్లై చేయకపోయినా I like Aadhaar card, PAN card, bank account number ఇస్తే మన పర్మిషన్ ఉన్నా లేకపోయినా వాళ్ళు అమౌంట్ వేసారు వేసేవాళ్ళు. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా మీ యొక్క మెసేజెస్ ఎప్పుడైతే మీరు లోన్ తీసుకుంటారో ఆ messages at the same time ఆహ్, మీ యొక్క కాల్ లాగ్‌ను కూడా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నారు. అట్ the same time ఈ మధ్య కాలంలో మీ గ్యాలరీ కూడా తీసుకుంటున్నారు. ఇంతకుముందు వరకు గ్యాలరీ తీసుకునే వాళ్ళు కాదు. ఓన్లీ వాట్సాప్ ఇది లేటెస్ట్ అండి. చాలామంది వాళ్ళు కామెంట్స్ పెడుతుంటారు, ఆహ్, నువ్వు చెప్పే సొల్లు గ్యాలరీ యాక్సెస్ అవ్వదని చెప్పేసి. యాక్చువల్‌గా ఇప్పుడు గ్యాలరీ యాక్సెస్ జరుగుతుంది. దయచేసి గ్యాలరీ ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే నిన్న నాకు కేవలం దాదాపు ఏడు నుంచి తొమ్మిది కేసులు అవే వచ్చాయి. గ్యాలరీ యాక్సెస్ అయ్యి వాళ్ళ గ్యాలరీలో ఫొటోస్ స్క్రీన్ షాట్లు తీసి పెడుతున్నారు. నాకు అది బిత్తరపోయినా నేను. అసలు ఇప్పటి వరకు జరగలేదు ఇన్ని సంవత్సరాల్లో ఇలా ఆ విధంగా పెట్టాం, ఆ విధంగా అయితే పెడుతున్నారు. నేను నమ్మలేకపోయాను. అది స్మార్ట్ రూపియా ఒకటి, zen loan app ఒకటి, ఇవి లేటెస్ట్‌గా వచ్చినాయి అన్నమాట ప్లే స్టోర్లోకి. ఇప్పటికీ ప్లే స్టోర్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఆహ్, smart Rupaya, Zen loan, trust root loan already వీటి గురించి ఒక్కొక్క షార్ట్ చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ రూట్ లోన్ యాప్ కనుక కనపడితే మాత్రం కాల్చిపారండి. అంత వరస్ట్ యాప్ అనమాట ఇది. ఇంకా చాలామంది చెప్తూనే ఉన్నారు, కానీ ఎవరు వినట్లేదు. ఆ క్రెడిట్ క్యాష్ ఒకటి, ఆ!
క్రెడిట్సియా ఒకటి, జెన్ లోన్ ఒకటి, చాలా అప్లికేషన్స్ ఉన్నాయి మన ప్లే స్టోర్‌లో గాని చూసుకుంటే. మీరు ఎందుకంటే ఈ ప్లే స్టోర్‌లో ఉన్న అప్లికేషన్స్ అన్నీ జెన్యూన్ అప్లికేషన్ల ముసుగులో ఉన్నటువంటి ఫేక్ loan apps కాబట్టి ఏది జెన్యూనో ఏది ఫేకో మీకు అర్థం కాదు. దయచేసి మీరు ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసేటప్పుడు దాన్ని గూగుల్‌లో సెర్చ్ చేసి దాని రివ్యూస్ తీసుకున్న తర్వాతే ఓకే అనిపిస్తేనే మీరు దాంట్లో ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, మీ బ్యాంక్ అకౌంట్ కానీ ఇచ్చి లోన్స్‌కి అప్లై చేయండి. లోన్స్ తీసుకోవద్దని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి మనిషికి అవసరం ఉంటుంది. ఆ అవసరము లోన్ రూపంలో తీరొచ్చు, లేకపోతే అప్పు రూపంలో తీరొచ్చు. అప్పు అంటే మనకి ఇప్పుడు చుట్టుపక్కల ఇచ్చే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది. ఎందుకంటే కరోనా తర్వాత ఒకరి చేతి నుంచి ఇంకొకరి చేతికి డబ్బులు వెళ్ళటం అనేది చాలా కష్టతరంగా మారింది. ఆ సమయాన్ని అనుకూలంగా మార్చుకొని seven days loan apps మన దేశంలోకి దాపరించాయి. దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు లూట్ చేశాయి. మొన్నటి వరకు బెట్టింగ్ యాప్స్ కూడా అదే విధిగా ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నాయి అనుకోండి. బెట్టింగ్ యాప్స్ ప్రభుత్వం బ్యాన్ చేసినప్పటికీ కూడా ఇల్లీగల్‌గా ఆడేవాళ్ళు లేకపోలేదు, ఆడుతూనే ఉన్నారు. నేను లక్ష రూపాయలు సంపాదించాను కూడా అంటాడు, రెండు లక్షలు సంపాదించానంటూ కూడా అంటాడు. ఈ మధ్య కాలంలో కనుక చూసుకున్నట్టయితే మీకు బోరు కొడుతుందా, మీ ఫ్రెండ్తో మాట్లాడతారా, లేకపోతే వాళ్ళతో మాట్లాడతారా, మీ బాధలు పంచుకోవాలనుకుంటారా అని చెప్పేసి కొంత సొల్లు వీడియోస్ చేసుకుంటూ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు కొన్ని యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు ఆడవాళ్ళతో మాట్లాడడానికి అని చెప్పేసి. చాలా దారుణమైన సిచ్యువేషన్స్ ఇవి. మరి ఎందుకు ప్రభుత్వం నిద్రపోతుందో నాకైతే తెలియదు. వాటి ముసుగుల్లో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి. అనవసరమైన వీడియో కాల్స్, వీడియో కాల్స్కి డబ్బులు, వాటిని రికార్డ్ చేసి ఎవరైతే విక్టిమ్ ఉంటారో లైక్ హనీ ట్రాప్ లాగా జరుగుతున్నాయి అన్నమాట. అలా జరుగుతుంటే మరి ఎవరైనా సరే ఒక ప్రమోటర్ ఎవరైనా కానీ ఒక ఇన్ఫ్లుయెన్సర్ ప్రమోట్ చేస్తున్నారంటే దాని నుంచి వచ్చే నెగిటివిటీ కూడా పూర్తి బాధ్యత అతనిది అయితేనే అప్పుడు ఇలాంటి ప్రమోట్ చేయాలి. అసలు ఇష్టం వచ్చినట్టు ప్రమోట్ చేయడం. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ అంటే మొత్తం ఆగిపోయినాయి. నా అన్వేషణ పుణ్యం అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాడు లేడు. ఓకే, పర్లేదు. కానీ ఒక దాన్ని ప్రమోట్ చేస్తున్నామంటే దాంట్లో నిజం ఎంత, అబద్ధం ఎంత అనేది ఒకటికి పదిసార్లు చూసుకోకుండా సన్నాసుల్లాగా తయారవుతున్నారు. స్వామి శరణం అనకూడదు వల్ల అట్లా ఉంది పరిస్థితి. చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సి వస్తుందిలే కానీ చేసేది ఏం లేదు. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే ఈ సెవెన్ డేస్ యాప్స్ వీటి జోలికి వెళ్ళకోకుండా ఉంటే చాలు. అట్లాగే ట్రేడింగ్ యాప్స్ ఉన్నాయండి. ఆ ట్రేడింగ్ యాప్స్ జోలికి కూడా వెళ్ళకండి. ట్రేడింగ్ యాప్స్ జోలికి వెళ్తే చాలా ఇబ్బంది గురవుతారు. కొన్ని విషయాల్ని చెప్పాలనుకున్నాను. ఏంటంటే ఈ సెవెన్ డేస్ టాపిక్సే కాకుండా మన సమాజంలో జరిగేటువంటి అత్యధిక మోసాల గురించి విత్ ఎవిడెన్స్తో బయట పెట్టే ఒక కార్యక్రమాన్ని అయితే చేద్దాం అనుకున్నాను. దానికి ప్రతి వారం కూడా ఒక వీడియో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ సెవెన్ డేస్ యాప్స్ వీడియోస్ అయితే మహా అయితే తగ్గించేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మనం ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాంలే కానీ అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది జనాల్లో. ఎందుకంటే మనకు ఫోన్ చేసేవాళ్ళు అవసరం అయిపోయిన తర్వాత మళ్ళీ మన వీడియో ఓపెన్ చేసుకోవచ్చు చూడరు. It's not a comedy video, లేకపోతే ఇట్స్ ఇదేంటి అవేర్నెస్ వీడియోస్ చాలా తక్కువ మంది ఆ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళే తప్ప బయట వాళ్ళు చూడరు. అలాగే కొంచెం దీన్ని ఒక ఎక్స్టెంట్కి తీసుకెళ్ళి కొంచెం ఫ్రాడ్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఎక్స్ప్లోర్ చేసే విధంగా గతంలో చూసుకుంటే సాయి మంత్రి రెడ్డి అనే ఒక అతని గురించి చేశాను. అలాగే ఓకే సాయి గురించి కొన్ని షార్ట్స్ చేశాను. ఇట్లా చాలామంది ఉన్నారండి. చాలామంది ఇట్లాంటి పనికిమాలిన వీడియోస్ చేసుకుంటూ చాలా చాలా ఇది చేస్తున్నారు. వాళ్ళందరినీ కొంచెం బయట పెట్టే తరహాలో ఏదైనా పని చేద్దామని అయితే అనుకుంటున్నాను. దయచేసి కాస్త మీ వంతు సపోర్ట్గా ఏం లేదండి, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఛానల్ గురించి కాస్త షేర్ చేయండి. ఖచ్చితంగా ఛానల్కి అయితే ఒక సపోర్ట్ అయితే ఉంటుంది. ఇక సెవెన్ డేస్ యాప్స్ లోన్ విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా వీటి గురించి భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఇందాక గ్యాలరీ తీసుకుంటున్నారు, ఇంకా భయం లేదు అది ఇది అంటున్నారంటే వాస్తవంగా చెప్పాలంటే దాని దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫేస్బుక్లో ఇమేజెస్ ఉంటాయండి. ఇప్పుడు నాకు ఫేస్బుక్ ఉంది, నా ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది, మా ఫ్యామిలీ ఫొటోస్ అందరి ఉంటాయి. అట్లా అన్నంత మాత్రం ఆ ఫొటోస్ మార్ప్ చేసి మా ఫ్రెండ్స్కే పెడతాను అంటే నేను డబ్బులు వేసేయలేను కదా, ఎందుకు వేయాలి? అవసరం ఏంటి నాకు? అంత అవసరం లేదు, నేను వేయను. నేను చెప్పుకోగలను, నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నేను చెప్పుకోగలను. మీరు తప్పు చేయనప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తడవాల్సిన అవసరం లేదు. నిజంగా మీకు అత్యవసరం ఉంది, వాళ్ళే మీ తోడుగా ఉండి మీకు వెన్నంటే ఉంటే ఈరోజు మీరు ఇలాంటి లోన్ యాప్స్లో ఏలు పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది కొంతమంది ఈ పిల్లగాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో బీటెక్ అసలు బీటెక్ వాళ్ళైతే నాకు అసలు మరీ విపరీతంగా కాల్స్ వాళ్ళ దగ్గర నుంచి. బీటెక్ పోరగాళ్ళు మామూలుగా కాదండి ఫోన్లు చేసేది. మ్యాక్సిమం రెండు వేలు మూడు వేలు లోన్ తీసుకోవడం, కట్టే సమయం డబ్బులు ఉండవు. డబ్బులు లేకపోయేసరికి బాధ ఇది అది అని కొట్టేసుకుంటుంటారనమాట. స్వామి పది నిమిషాల్లో ఫోన్ చేస్తా స్వామి అంటే ఆ పది నిమిషాల్లో పదిసార్లు ఫోన్ చేస్తారు. ఏం చేయాలి స్వామి అంటే ఇట్లా ఉంది పరిస్థితి, ఇలా డౌన్లోడ్ చేస్తాను, ఇట్లా తీసుకున్నాను డబ్బులు, కట్టని డబ్బులు ఏం చేయమంటారు? కనీసం వాళ్ళకి వీడియోస్ చూసే ఓపిక సహనం కూడా ఉండదన్నమాట. అంత దుర్భరమైన స్థితిలో ఉంటారు. ఈ వీడియోస్ ఎవరైనా పెద్దవాళ్ళు కనుక చూస్తుంటే మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపలా కాయండి. వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ నిత్యావసరాలు ఏంటి, వాళ్ళు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా తూచా తప్పకుండా చూడండి. లేదు అంటే వాళ్ళకి ఏదన్నా జరిగితే అది మీదే పూర్తి బాధ్యత అవుతుంది. నేను ఎందుకని ఊరికే కదండి చెప్పేది, నేను కళ్ళారా చూశాను కాబట్టే చెప్తున్నాను. ఇక్కడ ఒక కుర్రోడు ఉన్నాడండి. ఆ కుర్రోడు పేరు ఎందుకులే కానీ హైదరాబాద్లో నివాసే. ఆ పిల్లగాడికి పంతొమ్మిది ఏళ్ళు. ఆ పిల్లగాడి పేరు మీద లోన్ రావట్లేదండి. వాళ్ళ అమ్మగారికి పెద్దగా చదువు లేకపోతే వాళ్ళ అమ్మగారి ఆధార్ కార్డు పాన్ కార్డు పెట్టి వాళ్ళ అమ్మగారి సెల్ఫీ తీసుకొని లోన్ సప్లై చేశాడు. నిదానంగా కట్టుకుంటూ వస్తున్నాడు. పంతొమ్మిది ఏళ్ళైనా కానీ మంచి తెలివి గల్లోడే. ఆ తెలివి తెల్లారినట్టే అయింది. ఎలా కట్టుకుంటూ వచ్చాడంటే దాన్ని దాదాపు లక్ష ముప్పై వేలు చేశాడు.
అసలు ఎవరి పేరు మీద తీసుకున్నావయ్యా అంటే లక్ష ముప్పై ఏడు వేలు చిల్లరండి. మా అమ్మగారి పేరు మీద తీసుకున్నాను స్వామి. మీ అమ్మగారి పేరు మీద ఎందుకు తీసుకున్నావు? నా పేరు మీద లోన్ రావట్లేదు అందుకే తీసుకున్నాను. అసలు దేనికోసం తీసుకున్నావు? ఐఫోన్ కొనుక్కోవడానికి తీసుకున్నాను స్వామి. ఐఫోన్ కొన్నావా? ఇంకేంటి కొనేది? ఐఫోన్ లక్ష ముప్పై వేల రూపాయలు అక్కడ వరకు వెళ్ళాడంటే దాదాపు ఈ స్వామి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేశాడు. రెండు లక్షల పైనే పెట్టుంటాడు తప్ప తక్కువ అయితే పెట్టాడు. ఎందుకంటే ఇక్కడ మూడు వేల ఐదు వందలు స్టార్ట్ అవుతుంది, రెండు వేల రెండు వందలు వస్తుంది, మూడు వేల ఐదు వందలు కట్టాలి. తర్వాత ఆరు వేలు వచ్చింది అనుకోండి, అక్కడ మూడు వేల మూడు వందలు మూడు వేల రెండు వందలు మూడు వేలు క్రియేట్ అవుతుంది, మళ్ళీ ఆరు వేలు కట్టాలి. ఇట్లా కట్టుకుంటూ పోతే మనకి వచ్చిన దానికంటే కట్టేది ఎక్కువ, లాస్ కూడా ఎక్కువ అవుతుంది కదా. ఇలా కట్టుకుంటూ పోతే ఆ స్వామి ఆ లక్షా ముప్పై ఏడు వేల రూపాయలకి వెళ్ళటానికి ఎన్ని లక్షలు పోగొట్టాడో అర్థం చేసుకోండి. సరే, అయ్యే తెలివితేటలకైనా ఆడే ప్రదర్శించుంటే శుభ్రంగా ప్రశాంతంగా ఈ పాటికి మంచి ఐఫోన్ కొనుక్కున్నవాడే ప్రశాంతంగా ఉండాడు. ముప్పై వేలు ఇరవై వేలు పడితే సెకండ్ హ్యాండ్లో మంచి ఐఫోన్ వస్తుంది వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజుల్లో. ఇంతకుముందు ఐఫోన్ అనేది కాస్ట్లీ ఏమో కానీ ఇప్పుడు ఐఫోన్ అనేది చాలా చీప్ అయిపోయింది. ఇరవై వేలకి ముప్పై వేలు కూడా సెకండ్ హ్యాండ్లో ఫోన్లు వచ్చేస్తున్నాయి. మంచి తెలిసిన మొబైల్ షాప్ వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మంచి ఐఫోన్స్ వచ్చేస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు దానికి. కానీ ఇంకా జనాలు ఈ కుర్రోళ్ళు ఎలా ఉన్నారంటే అసలు ఏదేమైనా కానీ ఐఫోన్ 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 అనే ఒక పిచ్చి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే పిచ్చి, వాళ్ళు పట్టుకున్న కుందేలుకి రెండే కాళ్ళు అనే ధోరణే తప్ప అసలు వెనకాల ఏం జరుగుతుందని ఆలోచించట్లేదు అనమాట. తర్వాత ఆ పిల్లగాడు నా దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా వచ్చాడు, ఇక ఆ లక్ష ముప్పై ఏడు వేలు కట్టే సిచ్యువేషన్ లేదు, ఇక ఎక్కడ రావట్లేదు. ఇక అప్పు ఎంతవరకు పుడుతుంది, అంతవరకే పుడుతుంది. ఆ స్టేజ్ దాటిపోయింది. ఆ స్టేజ్ దాటిపోయిన తర్వాత ఇంక అప్పు ఇచ్చేవాడు లేడు. లేకపోయేసరికి ఒక్కసారిగా వాళ్ళ అమ్మగారి ఫోటో మార్ఫ్ చేసి పెట్టాడు. అది తట్టుకోలేక అప్పుడు యూట్యూబ్లో ఎదిగి నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి ఫస్ట్ ఏడ్చే పని మీదే ఉన్నాడు. నేనేదో చిన్న కార్యక్రమంలో ఉన్నా, ఫోన్ ఎత్తలా. మూడు నాలుగు సార్లు చేశాడు. ఐదోసారి ఫోన్ ఎత్తా. ఫోన్ ఎత్తకుండా లప్ప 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 ఏడ్చే పని మీద ఉన్నాడు. ఏంటి ఏంటి సిచ్యువేషన్ ఏంటంటే, అంత కుర్రోడిని ఎట్లా బయటపడేస్తాం అయిపోయింది. కానీ అంతవరకు తీసుకురాకండి. మగవాళ్ళు వేరు, ఆడవాళ్ళ విషయం వేరు. మగవాళ్ళు ఒంటి మీద నూలుపోగు గుడ్డ లేకుండా బయట తిరిగినా కానీ ఎవడు ఏమనరు. కానీ ఆడవాళ్ళ విషయం అలా కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ముఖ్యంగా పిల్లలు అర్థం చేసుకోండి. అలాగే భర్తలు కూడా తక్కువేం కాదులేండి. వాళ్ళ భార్యల పేరు మీద లోన్ తీసుకునే వాళ్ళ సంఖ్య చాలా దారుణంగా పెరుగుతుంది. ఈ seven days loan apps గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదండి. మీరు WhatsApp, Truecaller, Telegram, loan apps తీసేస్తే, అన్నోన్ కాల్స్ ఏవొచ్చినా ఎత్తుకోకుండా ఉంటే, ఒకవేళ మీ రిఫరెన్స్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఫోన్ చేసి, అయ్యా not only reference numbers, me contact list అందరికి ఫోన్ చేసి, నాది ఫోన్ హ్యాక్ అయింది, నేను ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, నా గురించి ఎవరైనా తప్పుడు కాల్స్ కింద చేస్తే రాంగ్ నెంబర్ అని చెప్పేసి పెట్టేయండి, అంతేగాని నా గురించి సమాచారం ఎవరికి ఇవ్వకండి, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పేసాను. లేదు అంటే మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మీ కాంటాక్ట్ లిస్ట్కి చెప్పుకోగలిగిన రోజున మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఇది అక్షర సత్యం. దీనికి ఎటువంటి ఇబ్బంది మీరు పడాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks to all. జై హింద్.